మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
డైనింగ్ టేబుల్ ఉంటది కదా గురు, అందరూ ఉంటారు. మరి అందరూ ఒకే వైపు కూర్చోకూడదు.
అవును. దక్షిణానికి తిరిగి కూర్చోకూడదు ఒరిజినల్‌గా. ఈ డైనింగ్ టేబుల్ ఇలా వేసుకున్న విధానంలో ఉత్తరానికి, తూర్పుకి, పడమరకే ఉండాలి.
ఆ!
ఈ కుర్చీ తీసేయాలి.
ఆ!
అక్కడ కుర్చీ ఉండకూడదు ఇంకా.
అచ్చా! ఓకే.
అలా.
దక్షిణం వైపు కుర్చీ లేపేయాలి.
మన వాటర్ ఫ్లో అయ్యేది, మన బాత్రూములు కొన్ని ఉంటాయి. వాడు పెడతాడు ఓ బాత్రూమ్.
ఆ!
అందులోంచి ఇంట్లోంచి వెళ్తుంది పైప్ లైన్ ఒకటి.
హ్మ్.
లేదు వెనక్కి వస్తుంది పైప్ లైన్ ఒకటి. అలా వెనక్కి ఏది ఫ్లో అవ్వకూడదు. చాలా ప్రమాదం.
ఓకే. ఆ!
నీళ్లు ఫ్లో అయ్యేది, మనం వేస్ట్ ఫ్లో అయ్యేది, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే. రైట్. రైట్. అట్లాగే గురుగారు, ఆధ్యాత్మిక వస్తువులుంటాయి కొన్ని. శ్రీ యంత్రం గాని, లక్ష్మీ లాకెట్ అనో, రుద్రాక్షలనో ఇవన్నీ ఎక్కడ పెట్టాలి ఇంట్లో?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఏ ప్లేస్‌లో పెట్టుకోవాలి?
ఒరిజినల్‌గా ఇంట్లో మనం విగ్రహాలు పెట్టుకునేటప్పుడే చాలా ఆలోచించాలి.
ఆ! ఓకే.
అంగుష్ట మాత్రం కన్నా ఎక్కువ సైజు ఉన్నటువంటి విగ్రహాలు పెడితే దాని పోషణ మనమే చేయాలి.
ఓకే. ఓహ్!
పెట్టుకోకూడదు. సాక్షాత్తు కంచి పరమాచార్యులు వారు ఒక మాట అన్నారు.
ఆ!
ఈ శ్రీ యంత్రాలని లేకపోతేనేమో ఇవి ఉంటాయి కదా వాళ్ళు శ్రీచక్రాలు, అవి అసలు ఇంట్లో పెట్టుకోకూడదని ఆయనే చెప్పారు.
ఆ! అవును. ఆ!
మీరు చేయలేరు దానికి సంబంధించినటువంటి పోషణ.
అంతే గదా!
మనకి ఏది ఆనవాయితీ ఉందో అది చేయాలి. మనకు ఆనవాయితీ లేని వాటి గురించి మనం ఇప్పుడు చూడండి, అరటి అందరికీ ఆనవాయితీ ఉండదు.
ఓకే. ఆ!
అరటి చెట్లు అందరూ వేరు, తమలపాకులు ఆనవాయితీ ఉండవు.
అవును. అవును.
ఇలా కొన్ని ఆనవాయితీ ఉన్న పనులు చేయాలి.
హ్మ్.
అవి లేనివి కూడా చేయడం వల్లే మనం దెబ్బతిన్నాం. దీనికి కారణం ఏంటి? పెద్దవాళ్ళ గైడెన్స్ లేదు. Nuclear families, పెద్దవాళ్ళు ఉంటే పొసగదు, తల్లిదండ్రులు ఉండకూడదు.
లేక. exactly. అవును.
ఆ అమ్మాయి పెట్టిన రిస్ట్రిక్షన్స్ ఏంటంటే తల్లిదండ్రులు ఉండకూడదు నీకు.
హ్మ్. అది.
వీడు ఎలా వచ్చాడు?
వాడన్న <chuckles> వచ్చాడా?
గాలి నుండి వచ్చాడు, వీడు డబ్బు బాబు ఒక మొక్కని మీరు ఒక మొక్క వేశారు, చిన్నప్పుడేమో పురుగులు పట్టకుండా, పెద్దయ్యాక ఆవులు గేదెలు తినకుండా కంచి కట్టుకుని జాగ్రత్తగా పెంచి పోషించుకుంటూ పళ్ళు కోసుకునే టైంలో నువ్వు వెళ్ళిపో, నువ్వు ఉండకూడదంటే మీకు ఎంత బాధేస్తుంది.
తినకుండా. అబ్బా! అన్యాయం.
అలాగే తల్లిదండ్రులు ఉండకూడదాన్ని పెట్టడం అన్న తప్పు కాదు.
అన్యాయం. అవును. చాలా పెద్ద తప్పు గదండీ.
వాళ్ళు పాపం పెద్దవాళ్ళు, వాళ్ళకి మహా అయితే వాళ్ళ కోరికలే ఉంటాయి, వాళ్ళు చూస్తూ బతుకుతూ ఉంటారు.
అంతే గదండీ. అబ్బా! నా ప్రశ్నకు మీరు ఆన్సర్ చెప్పలేదు గురుగారు.
ఏది
మేము ఇంజినీర్ దగ్గరికెళ్ళాలా? మీ దగ్గరికి రావాలా?
<laughs>
అంటే దీన్ని ఎట్లా మిళితం చేయాలనేది నాకు.
లేదు. ఇంజనీరు అంటే మనం ఏదైనా ఒక ప్లాను ఉదాహరణకి నేను ఇచ్చాను అనుకోండి, దానికి ఒక పదం, ధనం, ఆయుర్దాయం, అంశాధిపతి ఇవన్నీ ఉంటాయి.
ఆ!
అది డెవలప్మెంట్ కావాలంటే ఇంజనీర్ చేయగలరు.
సో, ఫస్ట్ మీ దగ్గరికొచ్చి అంటే ఒక వాస్తు పండిట్ దగ్గరికెళ్ళి వాస్తు ప్రకారంగా యేసుకొని దాన్ని పట్టుకొని ఇంజినీర్ దగ్గరికెళ్ళాలి.
అవును, వచ్చి ఇంజనీర్ దగ్గరికి వెళ్తే అంతే. ఇప్పుడు ఇంజనీర్కి దాంట్లో ఉన్న స్ట్రెంగ్త్ ఎలా ఇవ్వాలి, లేకపోతే ఎలివేషన్ ఏ డిజైనింగ్లో కట్టాలి, లేకపోతే ఇది దీనికి ఎలా వేయాలి ఏంటి అన్న ప్లాన్ ఉంటుంది, ఎన్ని పిల్లర్లు వేయాలని.
ఆయన ఆ! అవును. అవును.
ఇప్పుడు మనం ఏం చేస్తాము, మనం పిల్లర్లు ఎక్కడ పెట్టాలి చెప్పగలుగుతాం, గుమ్మాలు కిటికీలు ఎక్కడ పెట్టాలి చెప్పగలుగుతాం.
అవును.
ఈ శాస్త్రీయం అంతా మనం అందిస్తాం, సాంకేతికతను ఆయన అందించమని అంతే.
అవును. ఓకే. ఆయన చూసుకోవాలి. ఓహ్! ఓకే. మొత్తానికి ఇల్లు కట్టాలంటే ఫస్ట్ మీ దగ్గరికి రావాలి. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్ గురుగారు. తర్వాత ఈ మధ్య ఆధ్యాత్మికంగా బాగా పాపులర్ అయిన పదం ఏంటంటే Dashamahavidyas. Dashamahavidyas, పూజలు అసలు మామూలుగా నడవట్లే ఇప్పుడు వ్యాపారం కానీ లేదంటే పూజలు కానీ. ఏంటి అసలు ఈ Dashamahavidyas, వాటి విశిష్టత ఏంటి అసలు?
మీకు తెలియని విషయం ఏంటంటే ఇవాళ ధూమావతి జయంతి.
ఓ అచ్చా, ఓకే.
అమ్మవారు అంటే ఏం లేదండి, ఎప్పుడు విద్యల్లో ఒకటి ధూమావతి అమ్మవారు.
అంటే దశమహావిద్యలో ఒకరు. అచ్చా, ఓకే.
ధూమావతి అమ్మవారు అంటే ఆవిడ ఎలా ఉంటారంటే చూడ్డానికి అంటే వైధవ్యంతో కూడి ఉన్నటువంటి అమ్మవారు, ఒక చేతిలో చేట, ఒక చేతిలో చీపురు పట్టుకుని ఉచ్చాటనా దేవత అంటారు.
ఓకే.
ఉచ్చాటనము అంటే మనం భూతోచ్చాటనం చేస్తాం ప్రతిరోజు.
అవును అవును.
అంటే ఏంటి, ఉత్తిష్టంతు భూతపిశాచాహ ఏతే భూమి భారకాహ మంత్రం ఉంటుంది. ఏ పూజ చేయండి ఏదైనా స్టార్టింగ్లో ఈ మంత్రం ఖచ్చితంగా ఉత్తిష్టంతు భూతపిశాచాహ, నా చుట్టూ ఉన్న భూతాలారా పిశాచాలారా ఉత్తిష్టంతు వెళ్ళిపోండి, దాన్ని భూతోచ్చాటన మంత్రము అంటారు.
ఓ ఓకే.
అది ఎవడైనా రోజు చేస్తారు.
అంతేగాని భూతాలు ఆవహించడం కాదు, ఆవాహయామి.
అలాగే ఈవిడ ఉచ్చాటనా దేవత.
ఓకే.
మన జీవితంలో ఎంత భయంకరమైనటువంటి సమస్యనైనా తీసేయగలుగుతుంది అమ్మవారు. ఆవిడని స్మరించుకోవాలి, ఎందుకంటే ఇవాళ
జయంతి. ఓ
ఆవిడ యొక్క తిథి అన్నమాట.
తిది. ఓకే.
దాన్ని కొంతమంది ఏంటంటే ఈ అమ్మవారు ఆవిర్భవించినటువంటి రోజు ఈ రోజు అని చెప్పి చెప్తారు.
ఓకే.
ఏదైనా జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో అష్టమి తిథి నాడు ధూమావతి జయంతిగా చెప్తారు.
ఓకే.
ఇందులో అమ్మవారంటే శక్తి స్వరూపిణి, ఏమి లేదు ఇందులో కాన్సెప్ట్. దశమహావిద్యలు అనగానే కొంతమంది ఎందుకో నెగిటివ్గా ఫీల్ అవుతూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ అండి. అవును.
ఏమి లేదు, అంతా అమ్మవారిదే, ఏ రూపమైనా అమ్మవారిదే. ఇప్పుడు ఉదాహరణకి భండాసుర వధ జరుగుతూ ఉన్నప్పుడు లలితోపాఖ్యానం అని చెప్పి ఒకటి ఉంటుంది. హయగ్రీవుడు అగస్త్య మహర్షి ఇద్దరి యొక్క సంవాదంలోంచి బయటకు వచ్చినటువంటిది లలితా రహస్యనామ స్తోత్రం.
ఓకే.
లలితా సహస్రనామాలన్నా రహస్యనామాలన్నా అదే. లలితోపాఖ్యానము అని చెప్పి ఒకటి ఉంటుంది, బ్రహ్మాండ పురాణాంతర్గతమైనటువంటి విషయం అది. అందులో భండాసుర వధ ఎలా జరిగిందో తెలుసుకుంటే ఆశ్చర్యం వేస్తుంది. అందులో ఈ లలితా సహస్రనామం అంతా దాని గురించే చెప్తూ ఉంటుంది.
ఆ!
అమ్మవారి యొక్క అవతారాలు, శక్తులు, వారాహి అమ్మవారైనా సరే, అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి అశ్వారూఢ అనేటువంటి అమ్మవారు కానీ, లేకపోతేనేమో ఈ గజబల సంపన్నమైనటువంటి ఇది కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే అమ్మవారి యొక్క శక్తి స్వరూపాలే.
హ్మ్.
వారాహి అమ్మవారు కానీ, లేకపోతే ఇప్పుడు ధూమావతి కానీ. ఇప్పుడు ఉదాహరణకి ధూమావతి అమ్మవారు ఉంది. ఒకానొక సందర్భంలో అమ్మవారికి బాగా ఆకలి వేస్తూ ఉన్నటువంటి టైంలో సాక్షాత్తు శివుణ్ణి మింగేసినటువంటి రూపం.
హ్మ్.
అలాగే చిన్నమస్తాదేవి అని ఒక అమ్మవారు.
అవును.
చిన్నమస్తాదేవి అంటే ఆవిడ వాళ్ళ చెలికత్తెలతోటి ఒకసారి సరస్సుకి వెళ్ళినప్పుడు వాళ్ళకి దాహం వేస్తుంది. ఇక వాళ్ళ పోరు భరించలేక ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడ తలకే నరికేసుకుంటుంది. ఇందులోంచి మూడు ధారలుగా రక్తపు చుక్కలు వచ్చి ఈ ఆవిడ అంటే ఇద్దరు చెలికత్తెల్లోనూ ఈవిడ మొక్కల్లోనూ కూడా ఆ రక్తం అంతా ధారగా పడుతుంది. అందుకని అమ్మవారి రూపం కూడా చిన్న మస్త అంటే మస్తకం తీసేసినటువంటి రూపం బగళాముఖి.
ఓహ్! అవును.
అంటే బగళాముఖి అంటే ఇక్కడ రెండు అర్థాలు. కొంగ అనేటి, బగళము అంటే కొంగ అనే అర్థం వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒక తాడు ముఖమును కట్టివేసేటువంటిది. అంటే రాక్షసుని ఇలా వాడి ముఖం కట్టేసి పట్టుకుంటూ ఉన్నటువంటి అమ్మవారి రూపం ఉంటుంది బగళాముఖి.
ఓకే.
ఇది ఎక్కువగా శత్రువుల గురించి వాటి గురించి వాటిని ఏదైనా చేస్తూ ఉంటారు.
అవును. అవును.
అలాగే కమలాత్మిక అమ్మవారి యొక్క రూపమే అందరికీ తెలిసినటువంటిది. అక్కడ గౌహతిలో ఉన్నటువంటి అమ్మవారి రూపం వెళ్ళొచ్చారు.
నేనెళ్ళొచ్చాను. <chuckles> ఆ!
అదేంటంటే ఇది ఇవన్నీ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి శక్తులు.
ఓకే.
ప్రతిదీ కూడా అమ్మవారికి సంబంధించిన శక్తి
మీరన్నారు గదా! ఇవన్నీ ఎందుకు ఇవి నెగెటివ్‌గా అనుకుంటున్నారు అని. ఇక్కడ పశువధ అనేది బాగా ఉందండి ఇక్కడ.
ఉంటుంది ఉంటుంది
తాంత్రికము అనేది ఉంది గదా! అందువల్ల అందరిలో నేనెళ్ళాను గదా గౌహతికి.
అవును
అక్కడ ప్రసాదం ఏమిస్తారు తెలుసా? మటన్.
అవును
మటన్ వండి పెడతారు. అదే ప్రసాదం.
ప్రసాదం ఇస్తారు.
ఆ!
కానీ ఇందులో ఒక ప్రవచనకర్త ఇస్తారు.
ఇంకోటండి దున్నపోతుని బలిస్తారు.
అవును
అదిచ్చి అమ్మవారి గుళ్ళో ఆ తలని తీసుకెళ్ళి పూజ చేస్తారు.
ఇస్తారు, చేస్తారు. అవును, అక్కడే కాదు, మామూలుగా మన లోకల్గా అమ్మవారి దేవాలయాల్లో, గ్రామ దేవతల ఆలయాల్లో కూడా బలిస్తారు.
ఇవన్నీ చూడగానే కొంచెం అవును.
జంతు బలు ఉన్నాయి ఇప్పటికీ.
అవును. ఉన్నాయి. అవును.
చాలామంది దానికి వ్యతిరేకించినప్పటికీ స్టిల్ అవి జరుగుతూ ఉన్నాయి.
జరుగుతూనే ఉన్నాయి. అవును.
అయితే ఇక్కడ రెండు విషయాలు, దశ మహావిద్యల గురించి తెలుసుకుంటే ఎంత విషయాలు తెలుస్తాయో. అంటే త్రిపుర భైరవి అమ్మవారు కానీ, లేకపోతేనేమో ఈ కమలాత్మిక అమ్మవారు కానీ, లేకపోతే మీరు చెప్పినటువంటి అమ్మవారు కానీ, బగలాముఖి కానీ, చిన్నమస్తా కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి అమ్మవారి యొక్క శక్తులు అసలు ఫస్ట్ అవి ఎలా ఆవిర్భవించే తెలుసుకోవడం చాలా గొప్ప విషయం.
హ్మ్.
ఇప్పుడు తారాదేవి ఉంటారు.
అవును.
తారాదేవి ఒక ప్రేతం మీద కూర్చుని ఉంటారు.
ఆ!
అంటే ఒక కింద శవం మీద కూర్చుని ఉంటారు.
శవం మీద అనుకోండి. అవును.
అలాగే త్రిపుర భైరవి అమ్మవారు, వీళ్ళందరూ ఏంటంటే సిద్ధుల్ని ప్రసాదించేటువంటి వారు. అయితే వీళ్ళని ఆరాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకి రామకృష్ణ పరమహంస గారు ఉన్నారు.
అవును.
ఆయన ఒక మాల తిప్పితే అమ్మవారు కనబడేది.
ఆ!
మంత్రం మాలంటే 108 సార్లు చదివితే ఆ మంత్రస్వరూపం అమ్మవారు కనబడేది. ఆయన ఈ దశ మహావిద్యల్ని ఉపాసన చేసిన తర్వాత ఒక మాట చెప్పాడు, అన్నిట్లో కల్లా అందమైనటువంటి రూపం నా లలితా త్రిపుర సుందరి రూపం.
హ్మ్.
త్రిపుర సుందరి భువనేశ్వరి ఆమె రూపమే చాలా అందంగా ఉన్నది. ఆవిడ్ని షోడశి అని కూడా అంటారు, పేరు షోడశి.
ఓకే. ఓకే.
అమ్మవారి రూపం చాలా బాగుంది. ఆవిడే లలితాదేవి, శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి.
ఓకే.
ఆయనకి అంత శక్తి ఉంది. ఒక మాలలా తిప్పుతాడు, ధూమావతి అమ్మవారు కనబడేది. ఒక మాల తిప్పుతాడు, త్రిపుర భైరవి అమ్మవారు కనబడేది. ఆయన అంత ఉపాసనాపరుడు.
అబ్బబ్బా!
సరే, ఇది ఎక్కడ వచ్చింది ఈ ఉపాసన అంతా మంచిదే, మన శక్తుల కోసము చాలామంది చేస్తారు. ఇది ఉపాసనలో కూడా ఇప్పుడు రెండు రకాలు, Dakshinachara mu, Vamachara.
ఆ! యెస్. యెస్. అవునండి.
నేను మొన్న ఒక ఆయన చెప్తుంటే ఆశ్చర్యపోయాను. దీనికి సంబంధించిన వివరణ ఆయన చాలా చక్కగా చెప్పాడు.
ఆ!
మీకు ఓ ఇద్దరు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు ఉన్నారు. దానిలో ఒకడు సాత్వికంగా నాన్న నాకు ఈ కారు కొన్నానా, క్రికెట్ బ్యాట్ కొన్నానా, ఇవి ఇవి అడిగితే మీరు ఏం చేస్తారు? కొంటాను కొంటాను కొంటాను, మీరు కొంటారన్నారు, కొంటారు.
అవును. అవును.
సమయం సందర్భం వచ్చినప్పుడు, అంటే పలానా వయసు పెరిగినప్పుడు వాడు ఆడుకునేటప్పుడు మీరు ఇస్తారు.
కొనేస్తాం.
ఇంకొకడు ఉంటాడు, నువ్వు బ్యాట్ కొంటావా కొనవా, బ్యాట్ కొంటావా కొనవా, తలకి బదలు కొట్టేసుకుంటాడు,
హ్మ్.
రాయిచ్చి కొట్టేసుకుంటాడు, బ్యాట్ ఇచ్చి కొట్టేసుకుంటాడు.
అవును. <chuckles> అవును.
అప్పుడు మీరు ఏం చేస్తారు? వాడు గోల పడలేక చిచ్చి ఏ కొనిచ్చే. Vamachara Dakshinachara రెండు పద్ధతుల్లో Vamachara అనేటువంటిది కొంత అమ్మవారు బాధపడేటువంటి ప్రక్రియ.
ఓహో! ఓకే.
బాధపడుతుంది ఆవిడ. అరే వీడు మన పిల్లాడే, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు, వాడికి కావాల్సింది ఏదో అడుగుతున్నాడు, ఇస్తానురా, నీకు అది యోగ్యత ఉందో లేదో చూస్తానో, నీకు కావాలో అక్కర్లేదో ఇస్తానో, నీకు ఎంత కావాలో అంత నేను పెడతానో, నువ్వు అడిగేవు కదా అని ఇంత పెట్టను నేను, దీన్ని నాకు ఆలోచించుకునే టైం ఇయ్యి ఇస్తాను అని. వాడు ఇవ్వడు, ఇస్తావా ఇవ్వా, దీన్ని వేసే దాన్ని వేసే.
ఇవ్వడు.
భయంకరమైనటువంటి పూజలు, తలకాయలు నరికేసుకుంటారు రాక్షసులు, చేతులు నరికేసుకుంటారు.
ఓకే. అవును. అవును.
ఆయన ఏది ఎప్పుడు ఎలా ఎవరికి ఇవ్వాలో తెలుసున్నటువంటి వాళ్ళు పార్వతీ పరమేశ్వరులు, లేకపోతే దైవం, అది ఏ రూపమైనా అనుకోండి.
ఓకే.
అలాగాక నాన్న నాకు బ్యాట్ కొను, నాన్న నాకు బ్యాట్ కొను, నాన్న నా బ్యాట్ కొను కొట్టేసుకుంటే మీరు ఏం చేస్తారు?
<laughs> ఎంత బాగా చెప్పారు గురుగారు నిజంగా. అవును.
తలకాయ పూట కొనిచ్చే పోతే పోయింది, ఆడుకుంటాడు, ఏదో దెబ్బ తగిలితే అడిగే తెలుస్తుంది.
అవును. అవును.
వీడిని ఏం చేస్తారు అన్న, నాన్న నీకు ఇదిగో ప్లాస్టిక్ బాల్తో ఆడుకో, ఆడు కార్కు బాల్తో ఆడుతున్నాడు రా, నువ్వు ప్లాస్టిక్ బాల్తో ఆడుకో నాన్న, తగిలితే నీకు దెబ్బ తగలకుండా ఉంటుందని పొద్దున్న అడిగిన వాడికి సాయంత్రం మీరు ఇచ్చారు.
అవును. అవును.
వాడికి అవసరము, వాడు ఆడుకుంటాడు, వాడికి కావాలి అని తెలుసు కాబట్టి. వీడికి ఇంకా మీరు ఇచ్చేసాను వెళ్ళి బయటికి వెళ్ళి అర్జెంట్కి వెళ్ళిపోను, వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోరా బాబు, నా దగ్గర ఉండకు, నువ్వు నీకు కావాల్సింది ఇచ్చాను కదా వెళ్ళిపో.
పో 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 ఆడుకోపో అంటాం అంతే. అవును. ఆ! ఓకే.
కానీ వాడికి దెబ్బ తగిలినా అమ్మే బాధపడుతుంది, వీడికి దెబ్బ తగిలినా అమ్మే బాధ.
మళ్ళా అమ్మాయి బాధపడాలి.
అది రెండు పద్ధతులు. ఒక ఆయన చెప్పాడంటే ఎవరో ప్రవచనం, నేను అది విన్నది చాలా బాగా చెప్పాడు.
అబ్బా! అబ్బా! అద్భుతంగా చెప్పాడసలు.
ఇది సాత్వికంగా వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలో తెలిసి, ఎంత ఇవ్వాలో తెలిసి ఇచ్చేటువంటి పద్ధతి.
ఆ!
ఇది నాకు కావాలి నువ్వు ఇస్తావా ఇవ్వా, తీసుకుపో, దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ నీకు తెలియదు ఫ్యూచర్లో, దాన్ని నా దగ్గరికి రాకు మళ్ళీ నువ్వు వెళ్ళిపో.
అది. అది భరించు. అవును. అవును. <laughs> వండర్‌ఫుల్.
అది.
వండర్‌ఫుల్.
<laughs>
<laughs>